హలో అండి, welcome to our channel. ఇదైతే డైలీ వ్లాగ్ అనమాట. ఇవాళ మన ఛానల్లో మన వీడియోస్ చూసే వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మన ఛానల్లో వచ్చేసి డైలీ వ్లాగ్స్ వస్తూ ఉంటాయని. ఇవాళ వచ్చేసి బగారన్నం అయితే చేస్తున్నా. బగారన్నం విత్ దొండకాయ టమాటా కర్రీ ఎవరైనా తింటారా? మా బావకైతే చాలా ఇష్టం. అట్లా వెజ్ తినే రోజైతే ఇలా అయితే తింటాడనమాట. మండే మ్యాక్సిమం మండే దొండకాయ కర్రీ అట్లాంటివి అయితే చేస్తూ ఉంటాను. ఎందుకంటే డ్యూటీకి టిఫిన్కి తీసుకెళ్తారు కదా, అందుకని అయితే అలా చేస్తాను. ముందే నార్మల్ రైసే ఇంట్లో మన చిన్న చిన్న బియ్యం ఉంటాయి కదా, అవి అయితే కడిగి పెట్టేసుకున్నా. కొంచెం బగారన్నంలోకి పుదీనా అవైతే తక్కువ ఉన్నాయి, అంతగా లేవన్నమాట. అయినా సరే పర్వాలేదు చెయ్యి అని అంటే చేస్తున్నా. నాకైతే ఆనియన్ అవి కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత వాటర్ వేస్తేనే, అంటే ఎసరు పోస్తేనే మంచిగా అనిపిస్తుంది. కొంచెం కలర్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. మీరు ఎలా చేస్తారు బగారన్నం మన కామెంట్ బాక్స్లోకి అయితే కామెంట్ చేయండి. నేను చేసే ప్రాసెస్ కరెక్టేనా కూడా కొంచెం చెప్పండి. ఎందుకంటే నేను అన్ని ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసినా అని కూడా చెప్పలేను, ఎందుకంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే నేను చేస్తున్నా. ఒక్కొక్కసారి ఏం చేస్తా అంటే క్యారెట్, ఆలు ఇవన్నీ అయితే వేస్తాను నేను. కొంచెం పచ్చిమిర్చి తక్కువ వేస్తా, ఒక రెండు మాత్రమే వేస్తా, చిన్నవి అవి కూడా. ఎందుకనంటే మా కన్నయ్య అన్నం తింటాడు కదా, కొంచెం పచ్చిమిర్చి తగిలిన చోట ఎక్కువ కారం అనిపించేస్తుంది కదా, అందుకనైతే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేయను అన్నమాట. ఇది దొండకాయ అయితే ఫ్రై అవుతుంది చూడండి, ఇంత కలర్లో వస్తుంది మనము ఎక్కువ ఫ్రై చేస్తే బగారా అన్నము. ఇట్లా కలర్ వస్తేనే నచ్చుతుంది ఎందుకో నాకు. కొందరైతే నెయ్యిలో ఫ్రై చేస్తారంట ఇట్లా ఆనియన్ ఇదంతా. ఇంకా నెయ్యి ఎందుకో అంత తినాలనిపించదు. బిర్యానీలోకి అయితే బాగుంటుంది నెయ్యి. ఇట్లా పొద్దునుంచి ఈవినింగ్ వరకు అదే నెయ్యి అన్నంతో తినాలంటే అంత నచ్చది. ప్యారడైజ్ నుంచి అయితే మా హస్బెండ్ దీన్ని ఏమో అంటారు, అంత ఐడియా అయితే లేదు, తీసుకొస్తే అయితే దీంట్లో లోపల పరోటా టైప్ ఉంది, లోపల ఆలు కర్రీ ఆనియన్ అట్లా పెట్టేసి ఉందన్నమాట. తీసుకొచ్చి తినమంటే నేను వంట అయిపోయిన తర్వాత తింటా అన్నాను. అంతలోపు అది అయితే చల్లగా అయిపోయింది. చల్లగా అయితే మైదాకు సంబంధించింది అయితే తినాలనిపించదు కదా, అందుకనైతే వంట చేసేసిన తర్వాత ఇది వేడి చేసేసి తిందామని అయితే పక్కన పెట్టేసిన. ఆల్మోస్ట్ అన్నం అయితే అవ్వడానికి అయితే వచ్చింది. ఇంకా ఇలానే ఉంటుంది నాది డైలీ రొటీన్.
ట్యూస్డే, వెనస్డే, థర్స్డే వరకు అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వంట చేసేస్తా. తర్వాత నుంచి అయితే శుక్రవారం, ఫ్రైడే, సాటర్డే అయితే కొంచెం లేట్ చేస్తాను, ఎందుకంటే కొంచెం డ్యూటీ లేట్ ఉంటుంది కాబట్టి. ఇక్కడ దొండకాయ టమాటా కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఈ మధ్య ఏంటంటే కారం పొడి వేరేది కొత్త కారం పొడి పట్టించేసింది మా మమ్మీ. ఆ కారం కొద్దిగా వేస్తేనే చాలా ఎక్కువ మంటలు వేస్తుంది అనమాట కారం తినటానికి. సో కారం అన్నిట్లలో కొంచెం తక్కువగానే వేస్తున్నా, అంత ఘాటు ఉంటుంది కారం. కారం ఎక్కువ ఘాటు ఉందనుకోండి కూరలలో గ్రేవీ రాదు, అది నా బాధ. కొంచెం ఎక్కువ ఎక్కువ పొడి కారం కారం ఉంటే గ్రేవీ రాదు. నార్మల్ కారం ఉంటేనైతే గ్రేవీ చాలా మంచిగా వస్తుంది, ఎందుకంటే పొడి ఎక్కువ వేస్తాం కాబట్టి. ఇంకా అన్నం అయిపోయింది కదా అని చెప్పేసి ఇది తిందామని దీన్ని వేడైతే చేస్తున్నా. ఆయిల్ అట్లా అంటే అయితే ఏం అప్లై చేయట్లే, ఆల్రెడీ దానికి ఫుల్ ఆయిల్ వచ్చేసి ఉంటుంది కదా. వేడి చేస్తుంటే ఆయిల్ బయటకు వస్తుంది, అందుకని అయితే ఆయిల్ అయితే వేయలే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please do subscribe our channel.